తస్యై నమస్తస్యై నమస్తస్యై నమో నమః. యా దేవి సర్వభూతేషు చేతనేత్యభిధీయతే.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిం సమర్పయామి. ఒక్క చుక్క నీళ్ళు విడిచేయండి గణపతి దగ్గర. అనయా ఆశ్రిత మహాగణపతి దేవత ఆరాధనేన అర్చనేన భగవాన్ సర్వార్పణ పరమేశ్వరార్పణమస్తు. దండం పెట్టుకోండి. బుజ్జి, నువ్వు ఒక్క నువ్వు ఒక్కదాన్ని అడుగు చేయగలరు నవగ్రహాలు నువ్వేనన్నా కొంచెం యాక్టివ్ ఉండు. అక్షంతలు పట్టుకుంటున్నావు. అది అక్షంతలు ఇచ్చిరా? రైట్. అందరూ నమస్కారం చేసుకోండి నవగ్రహాలకు. గ్రహారిష్టేషు సంప్రాప్తే గ్రహ పూజాంచకారయేదు గ్రహధ్యానం ప్రవక్ష్యామి సర్వపీడోపశాంతయే. భాస్కరాయ విద్మహే మహద్యుతిధరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. మధ్యే సూర్యగ్రహాయ నమః. మధ్యలో సూర్యగ్రహమావాహయామి. చూపిస్తున్నాడు శివ చూపిస్తున్నామ్మా. ఓం సుధాకరాయ విద్మహే ఓషధీశాయ ధీమహి తన్నశ్చంద్ర ప్రచోదయాత్. ఆగ్నేయేభ్యః దీపం ధూపం రేత్వాచ్యుతీభూపనైవేద్యం. అక్కడ ముందు అర్పణ పెట్టుకోండి. ఓం నవగ్రహ భగవానికి దండం పెట్టుకుంటున్నాం. నవగ్రహ దేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. దండం పెట్టుకున్నావా? అయిందా? మీ పేరు సత్తుడు అట్లే పెట్టుకోలేదు, అట్లే పెట్టుకోలేదు. అందరూ చేతులు జోడించండి. చెప్పండి, అందరూ కూడా చెప్పండి. ఓం ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి. లోకే దేవపుష్పావధారాం తాం ప్రజ్వలీవేం శరణమహం ప్రపద్యే అలక్ష్మీదేవి శివాం త్వామునే ఆదిత్యవర్ణే తపసోపి జాతో వనస్పతిస్తమ.
నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం అవిధాసం జుహోతన రుద్రమాంసోజస్య వై నమః.
అమ్మవారికి ఇట్లా పెట్టు మళ్ళీ.
గణేశ గౌరి పుత్ర విఘ్నరాజ జయ జయ. గం గణేశ గౌరి పుత్ర విఘ్నరాజ జయ జయ. రాజా జయ జయ. గంగ జయ జయ. శరణమమ్మ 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 తల్లి. శరణమమ్మ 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 తల్లి. వరంగల్లు భద్రకాళి శరణమమ్మ తల్లి. శరణమమ్మ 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 తల్లి. శ్రీశైల భ్రమరాంబ శరణమమ్మ తల్లి. శ్రీశైల భ్రమరాంబ శరణమమ్మ తల్లి. శరణమమ్మ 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 తల్లి. విజయవాడ కనకదుర్గ శరణమమ్మ తల్లి. విజయవాడ కనకదుర్గ శరణమమ్మ తల్లి. శరణమమ్మ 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 తల్లి. మైసూరు చాముండి శరణమమ్మ తల్లి. మైసూరు చాముండి శరణమమ్మ తల్లి. శరణమమ్మ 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 తల్లి.
బాసరలో సరస్వతి శరణమమ్మ తల్లి. బాసరలో సరస్వతి శరణమమ్మ తల్లి. శరణమమ్మ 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 తల్లి. వారణాసి విశాలాక్షి శరణమమ్మ తల్లి. వారణాసి విశాలాక్షి శరణమమ్మ తల్లి. వారణాసి విశాలాక్షి శరణమమ్మ తల్లి. శరణమమ్మ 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 తల్లి. శరణమమ్మ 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 తల్లి. కట్ట మీద మైసమ్మ శరణమమ్మ తల్లి. కట్ట మీద మైసమ్మ శరణమమ్మ తల్లి. శరణమమ్మ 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 తల్లి. అడల్లిలో పోచమ్మ శరణమమ్మ తల్లి. అడల్లిలో పోచమ్మ శరణమమ్మ తల్లి. శరణమమ్మ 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 తల్లి. ఆర్మూరు పెద్దమ్మ శరణమమ్మ తల్లి. ఆర్మూరు పెద్దమ్మ శరణమమ్మ తల్లి. శరణమమ్మ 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 తల్లి. జగదంబ విశ్వమాలిని మాతాకి, శంకర భగవానికి, ఏడుకొండలవాడ వెంకట.
ఆడుకుంటారు కదా ఎట్లయినా.
విశ్వబాలని మాతాకి జై. మహాలక్ష్మి కాలనీ నవనాథపుర పట్టణంలో మహాలక్ష్మి కాలనీ వద్ద పవర్ యూత్ ఆధ్వర్యంలో, అదేవిధంగా కాలనీ వాసుల భక్తుల సహకారంతో ప్రతి సంవత్సరం కూడా మా పవర్ యూత్ సభ్యులందరూ కూడా వైభవంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరము మూడవ సంవత్సరము దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అమ్మవారు ఈరోజు మా వద్ద గాయత్రి అలంకారంతో మరి ఈరోజు ఉదయము అదేవిధంగా సాయంకాలం విశేషంగా మహిళా భక్తులు అందరి సహకారంతో ఇక్కడ పూజలు చేసుకోవడం జరిగింది. మరి ఇంతకు ముందు పది సంవత్సరాల క్రితం హుస్నాబాద్ గల్లీలో ఇదే పవర్ యూత్ సభ్యులు అత్యంత వైభవంగా అక్కడ ఐదు సంవత్సరాలు నిర్వహించి మరి కాలనీ వాసుల కోరిక మేరకు ఇక్కడ మరి ఈ యొక్క మహాలక్ష్మి కాలనీలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ముఖ్యంగా భారత్ గ్యాస్ మేనేజర్ అయినటువంటి సుమనన్న గారి ఆధ్వర్యంలో ఆయన సహకారంతో, అదేవిధంగా ఈ మహాలక్ష్మి కాలనీ భక్తులందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మరి రేపు ఎల్లుండి రేపు అమ్మవారు అన్నపూర్ణ శాకంబరి అవతారంగా తదుపరి ప్రతిరోజు కూడా గాజుల అలంకరణ, గాజుల పూజ, అదేవిధంగా కుంకుమార్చన కార్యక్రమము, అదేవిధంగా దుర్గాష్టమి రోజున విశేషంగా అమ్మవారికి చండీ హోమము, మరి మహర్నవమి రోజు ఆయుధ పూజ, ఇవన్నీ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ముఖ్యంగా ఇక్కడ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరగడానికి, అదేవిధంగా ఆర్మూర్ నవనాథ పట్టణంలో సిద్ధుల గుట్ట మీద మరి వైభవంగా రామ కళ్యాణము జరగడానికి ముఖ్య కారకులు మరి సుమనన్న. ఆ సుమనన్న మరి ఏ విధంగా ఏ నిమిషం లోపల మరి వేదాంతం మా గురువు గారు వేదాంతం గోపికృష్ణ శర్మ గారిని పిలుచుకొని అక్కడ మరి రామ కళ్యాణము, ఇక్కడ నా ఆధ్వర్యంలో ఈ యొక్క దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరిపిస్తున్నారు. మరి ప్రత్యేకంగా మా గురువు గారు వేదాంతం గోపికృష్ణ శర్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి ఆశీర్వాదము భారత్ గ్యాస్ సుమనన్న కుటుంబ సభ్యులకు, అదే విధంగా మరి మహాలక్ష్మి కాలనీ సభ్యులందరికీ కూడా మా గురువు గారి ఆశీర్వాదము, ఆ యొక్క అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ప్రత్యేకంగా ఇది ఆర్మూరంతా కూడా తెలిసేటట్టు చేసేటువంటి మీడియా భక్తులకు, మీడియా సోదరులకు ఆ అమ్మవారి కృపాకటాక్షాలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై భవానీ.